జుక్కల్ నియోజకవర్గంలో ఈరోజు వడివడిగా జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు అందరు చూస్తూనే ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఒక్క మాసంలో దాదాపుగా 45 కోట్ల పనులు, వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. రోడ్లు కావచ్చు, పంచాయతీ భవనాలు కావచ్చు, స్కూల్ భవనాలు కావచ్చు, ఇంకా అనేక రకములైనటువంటి అభివృద్ధి పనులు జుక్కల్ నియోజకవర్గంలో మీరు చూస్తూ ఉన్నారు. అయితే ఈ అభివృద్ధిని కేవలం కొనసాగించడమే నా యొక్క బాధ్యత. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఇక భవిష్యత్తులో చాలా అభివృద్ధి పనులు చూస్తూ ఉంటారు. త్వరలోనే 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ పనులు కూడా ప్రారంభమవుతాయి. అదేవిధంగా మద్నూరులో కేంద్రీయ విద్యాలయం, ఆ పనులు కూడా ప్రారంభమవుతాయి. ఈ బడ్జెట్ సెషన్లోనే బిచ్కుంద మండల కేంద్రాన్ని మున్సిపాలిటీగా మార్చే బిల్లు కూడా ఆమోదం జరుగుతూ ఉన్నది. ఈ విధంగా కని విని ఎరగని రీతిలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పనులు కొనసాగించడం జరుగుతూ ఉన్నది. అయితే జుక్కల్ నియోజకవర్గ ప్రజలు ఈ విషయాన్ని గమనించి అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చి కాంగ్రెస్ పార్టీతో తోడుగా ఉన్నట్టయితే అభివృద్ధి పనులు కొనసాగిస్తాం.